ఓడలు బండ్లవుతాయి, బండ్లు ఓడలవుతాయి. ఈ సామెత మన పెద్దలు ఊరికెనలేదు. అవును, అది సాధారణ సామెత అయినా నేటి రాజకీయాలకు అద్దం పట్టినట్లయింది. ఒకనాడు అధికార మదంతో అవతలి వాళ్ళని వెక్కిరించిన కాంగ్రెస్ నేడు తాను ఎక్కడా అని వెతుక్కునే పరిస్థితిలో ఉంది. నాడు 2 స్థానాలతో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన భారతీయ జనతా పార్టీ నేడు వరుసగా 3 సార్లు అధికారంలో కొనసాగుతుంది. అంతేకాదు, నాలుగోసారి కూడా ఆ పార్టీది అధికారం అనడంలో నేటి పరిస్థితులు చూస్తుంటే అతిశయోక్తి కాదు. పార్లమెంటు సాక్షిగా నాడు వాజ్పేయిను మీ పార్టీ ఎక్కడా, 2 సీట్లు ఉన్న పార్టీ మీది ఒక పార్టీయేనా అని వెక్కిరించింది కాంగ్రెస్. కానీ నాడు వాజ్పేయి ఏమాత్రం నిరాశ నిస్పృహలకు గురికాకుండా భవిష్యత్తు తన కళ్ల ముందున్నట్లే రానున్న రోజుల్లో బీజేపీ ఎలా ఉంటుందో చెప్పారు. అంధకారం అస్తమిస్తుంది, సూర్యుడు ఉదయిస్తారు, కమలం వికసిస్తుందని 37 ఏళ్ల క్రితం వాజ్పేయి చెప్పిన మాటలు నేడు అక్షరాల నిజమయ్యాయి. నిజమవ్వడమే కాదు, వరుసగా 3 సార్లు అధికారంలో కొనసాగుతూ నాటి నెహ్రూ రికార్డును కూడా చెరిపేసే కథనోత్సాహంతో ఉరకలేస్తోంది. నాడు బీజేపీ ఎక్కడుందని వెక్కిరించిన కాంగ్రెస్ నేడు తనకు తాను ఎక్కడున్నానని వెతుక్కుంటూ తన ఉనికిని కాపాడుకునేందుకు పాకులాడుతుంది. ఇది కదా బండ్లు ఓడలు, ఓడలు బండ్లయ్యనే సామెత నిజమైందనడానికి నిదర్శనం. 2 పార్లమెంటు స్థానాలతో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన బీజేపీ 2 పార్లమెంటు స్థానాలతో తన ప్రస్థానాన్ని ప్రారంభించిన బీజేపీ నేడు ప్రపంచంలోనే అత్యధికంగా దాదాపు 15 కోట్లకు పైగా కార్యకర్తలు ఉన్న అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిర్భవించింది. 1951లో జనసంఘ వ్యవస్థాపక సభ్యులు శ్యామప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, నానాజీ దేశ్ముఖ్, వాజ్పేయి వంటి మహానేతల సారథ్యంలో జాతీయవాద రాజకీయ ప్రస్థానం మొదలైంది. 1977లో జేపీ నేతృత్వంలో జనతా పార్టీలో జనసంఘ విలీనమై 1980 ఏప్రిల్ 6న భారతీయ జనతా పార్టీగా పురుడు పోసుకుంది. ఈ 45 ఏళ్ల ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లను చవిచూసింది. అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో కేంద్రంలో 2 సార్లు సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చిన బీజేపీ సంస్థాగతంగా బలోపేతమైంది. ఈ సుదీర్ఘ ప్రస్థానంలో పార్టీ 2 సీట్ల నుంచి వరుసగా 3 సార్లు అధికారాన్ని చేజిక్కించుకొని దేశాన్ని సుస్థిరంగా ఏలుతుంది. 1984 ఎన్నికల్లో బీజేపీ 2 సీట్లు మాత్రమే గెలిచింది. తొలిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హన్మకొండ, సికింద్రాబాద్ స్థానాల్లో కమలదళం బరిలో దిగితే హనుమకొండలో మాత్రమే గెలిచింది. అక్కడ కాంగ్రెస్ నేత పివి నరసింహారావుపై 54,198 ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి చందుపట్ల జంగారెడ్డి విజయాన్ని సాధించారు. సికింద్రాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థి టి అంజయ్య చేతిలో 8,474 ఓట్ల తేడాతో బీజేపీ అభ్యర్థి బండారు దత్తాత్రేయ ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో బీజేపీ గెలిచిన రెండో సీటు గుజరాత్లోని మెహసానా. గుజరాత్లో 18.64% ఓట్లతో కాంగ్రెస్ కు సవాలు విసిరింది బీజేపీ. 1984లో జరిగిన ఎన్నికల్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీలను మెరుగ్గానే ఓట్లు సాధించింది కమలం పార్టీ. అలా క్రమంగా బలం పెంచుకుంటూ 1990లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, హిమాచల్లో, 1991లో ఉత్తరప్రదేశ్, 93లో ఢిల్లీ, 95లో గుజరాత్, మహారాష్ట్రలో తొలిసారి ప్రభుత్వాలు ఏర్పాటు చేయగలిగే స్థాయికి ఎదిగింది. తొలి ఎన్నికల్లో 10% పైగా ఓట్లు సాధించిన రాష్ట్రాల్లో కమలదళం తొలి 10 ఏళ్లలోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేసి రాష్ట్రాలపై పట్టు బిగించే స్థాయికి చేరింది. బీజేపీ ఎదుగుదలకు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ సంస్థాగత బలంగా బాగా కలిసొచ్చింది. స్థానిక కుల, మత, ఆర్థిక, సామాజిక పరిస్థితుల ఆధారంగా కమలదళం వ్యూహాలు రూపొందించి ప్రతి ఎన్నికను ఒక సవాలుగా తీసుకుని మరీ పోరాడింది. ఈ 4 దశాబ్దాల్లో ప్రపంచంలోని అతిపెద్ద పార్టీగా అవతరించింది. ప్రస్తుతం దేశంలో బీజేపీ 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. సొంతంగా 13 రాష్ట్రాల్లో అధికారంలో ఉంటే మిత్రపక్షాలతో కలిసి మరో 7 రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. ఇలా సొంతంగానో మిత్రపక్షాలతో కలిసో 20 రాష్ట్రాలు బీజేపీ అధికారంలో కొనసాగుతుంది. ఇక కాంగ్రెస్ కేవలం 3 రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంటే ఆ పార్టీ మిత్రపక్షాలతో కలిసి మరో 3 రాష్ట్రాల్లో, అంటే సొంతంగానూ మిత్రపక్షాలతోనూ కలిసి కాంగ్రెస్ పార్టీ దేశంలో కేవలం 6 రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంది. ఇదే అంటారు మరి, ఒక వేలితో ఎదుటివారిని చూపిస్తే మిగతా 4 వేళ్లు తిరిగి నీ వైపే చూపిస్తాయి. నాడు కాంగ్రెస్ కూడా బీజేపీని హేళన చేస్తూ చూపుతుంటే నాడు తన వైపు 4 వేళ్లు చూపుతున్నాయనేది గుర్తించలేదు. 100 ఏళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ 60 ఏళ్లు దేశాన్ని ఏలి నేడు తన ఉనికి కోసం వెతుకులాడే పరిస్థితికి చేరుకుంది. రాజీవ్ గాంధీ హయాం తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సొంతంగా అధికారంలోకి వచ్చింది లేదు. నాడు ఇందిరాగాంధీ మరణం తర్వాత ఆ సానుభూతితో కాంగ్రెస్ కు 400కు పైగా సీట్లు దక్కాయి. ఆ తర్వాత సొంతంగా అధికారంలోకి వచ్చిన దాఖలాలు ఎప్పుడూ లేవు. కాంగ్రెస్ అధికారంలో ఉండగా ఆ పార్టీ చేసిన పొరపాట్లకు తోడు 2G, బొగ్గు, కామన్వెల్త్, ఆదర్శ్ కుంభకోణాలతో పాటు ఢిల్లీలో నిర్భయ ఘటన ఆ పార్టీపై తీవ్ర ప్రజా వ్యతిరేకతకు కారణమయ్యాయి. ఇలా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఆ పార్టీని దెబ్బతీస్తే కుటుంబ తాపత్రయం నిండా ముంచింది. ఒక కుటుంబానికి చెందిన వ్యక్తులను అందలమెక్కించడం తప్ప పార్టీ కోసం కష్టపడిన కార్యకర్తలను గుర్తించిన దాఖలాలు లేవు. కుటుంబ రాజకీయాల కోసం పార్టీలో ప్రత్యామ్నాయ నేతలను తయారు చేసుకోలేకపోయింది. అంతేకాదు, పార్టీలో ఎదుగుతున్న నేతలను తొక్కిపెట్టడం, ఎదగాలనుకున్న ఆలోచనతో ఉన్న కార్యకర్తలను అణిచివేయడంతో తన పతనానికి తానే కారణమైంది. మమతా బెనర్జీ, శరద్ పవార్, జగన్మోహన్ రెడ్డి లాంటి వారున్నారు. మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్లో యూత్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేశారు. శరద్ పవార్ కాంగ్రెస్ లో సీఎంగా పనిచేసిన వ్యక్తి. నాడు ఉమ్మడి రాష్ట్రంలో జనాదరణ పొందిన వ్యక్తిగా ఉన్న జగన్ను దూరం చేసుకుంది. ఇక వారు కాంగ్రెస్ లో ఉంటే ఎదగలేమని గ్రహించి బయటకు వచ్చి సొంతంగా పార్టీలు పెట్టి ముఖ్యమంత్రులై రాష్ట్రాలను ఏలారు. ఇలా కింది స్థాయి నాయకులను ప్రోత్సహించిన పాపాన పోలేదు. ఇదే కాకుండా మైనార్టీల మాయలో పడి ఓ వర్గం ఓటు బ్యాంకు కోసం దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలకు ద్రోహం చేస్తూ వచ్చింది. అందులో వక్ఫ్, ప్రార్థనా స్థలాల చట్టాలతో హిందువుల వ్యతిరేకతను కాంగ్రెస్ మూటగట్టుకుంది. ఓ విధంగా చెప్పాలంటే హిందువులను ఏకం చేయడంలో బీజేపీకి కాంగ్రెస్ మేలు చేసేలా చేసిందనే చెప్పొచ్చంటున్నారు పలువురు రాజకీయ విశ్లేషకులు. గత 4 దశాబ్దాల్లో కమలదళం ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. అయితే ఆ పార్టీకి ఊతమిచ్చింది మాత్రం శ్రీరామ జన్మభూమి ఉద్యమమే. ఈ ఉద్యమానికి మద్దతు పలకాలని 1989 జూన్లో హిమాచల్లోని పాలంపూర్లో జరిగిన జాతీయ కార్యవర్గ సమావేశంలో పార్టీ తొలిసారి తీర్మానించింది. దాన్ని ఆచరణలో పెట్టడానికి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకొని 1990 సెప్టెంబర్ 25న గుజరాత్లోని సోమనాథ్ నుంచి అయోధ్యకు రథయాత్ర ప్రారంభించారు ఎల్కే అద్వానీ. అక్టోబర్ 30 నాటికి అయోధ్య చేరుకునేలా ప్రారంభించిన ఆ యాత్రను అక్టోబర్ 23న బీహార్లోని సమస్తీపూర్లో లాలూ ప్రసాద్ ప్రభుత్వం అడ్డుకుంది. అద్వానీని అరెస్టు చేసి 5 వారాల పాటు నిర్బంధించింది. ఇదే దేశవ్యాప్తంగా బీజేపీ విస్తరణకు బాటలు వేసింది. దాని ఫలితం 1991 నాటి ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో కనిపించింది. అక్కడ బీజేపీ తొలిసారి విజయాన్ని సాధించి కళ్యాణ్ సింగ్ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. అలా 1984 నుంచి 2004 వరకు వాజ్పేయి, అద్వానీ ఇద్దరూ బీజేపీని ముందుండి నడిపించారు. కాంగ్రెస్ వ్యతిరేక శక్తులను కూడగట్టి ఆ పార్టీ ఆధిపత్యానికి గండికొట్టారు. హిందుత్వవాదాన్ని భుజాన వేసుకుని తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది బీజేపీ. వ్యక్తులపై ఆధారపడకుండా సంస్థాగతంగా బలోపేతమై తన వ్యూహాలను, భావాలను ప్రజలోకి సులభంగా తీసుకువెళ్లేలా అంతర్గతంగా పటిష్ట యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుంది. ప్రజల మానసిక స్థితిగతులను పసిగట్టి అందుకు అనుగుణమైన అంశాలను ఎన్నికల నినాదాలుగా మలుచుకుంటూ ప్రజల ఆదరాభిమానాలు చూరుగొని 1996, 98, 99 ఎన్నికల్లో దేశంలో అతిపెద్ద పార్టీగా అవతరించి వాజ్పేయి నేతృత్వంలో సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలిగింది. ఆ తర్వాత 2014లో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని జాతీయ రాజకీయాల్లోకి తీసుకువచ్చి దూకుడు ప్రదర్శించడంతో బీజేపీకి తిరుగులేని విజయాలు దక్కాయి. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం లేదన్న ఒకప్పటి పరిస్థితుల నుంచి బీజేపీకి ప్రత్యామ్నాయం లేదనే స్థితికి ఇప్పుడు దేశ రాజకీయాలు చేరుకున్నాయి. మొదట్లో 2 స్థానాలు గెలిచినప్పుడు ఆ పార్టీ ఉండే పార్టీ ఉండేది కాదులే అని బీజేపీ గురించి మాట్లాడుకున్నారు. కానీ పట్టు వదలని విక్రమార్కుడిలా నమ్మని సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు సాగుతూ పడిలేచిన కెరటలా ఎగిసింది. ఒకప్పుడు ఆ పార్టీ డబుల్ డిజిట్ సాధిస్తే చాలులే అన్నారు. కానీ నేడు వరుసగా 3 సార్లు అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ ను సొంతం చేసుకుంది. ఇందుకు కారణం పార్టీలో ఏ స్థాయి వారికైనా గుర్తింపు లభిస్తుంది. బూత్ స్థాయి కార్యకర్తల నుంచి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి నేతల వరకు ఇలా వారి పనితీరుపై పార్టీ అధిష్టానం నిరంతరం నిఘా ఉంచుతుంది. యువ నేతలను భారతీయ జనతా పార్టీ ప్రోత్సహిస్తుంది. ఇది మధ్యలోనో ఇప్పుడో మొదలైంది కాదు. నాడు వాజ్పేయి, అద్వానీ హయాం నుంచే ఈ పద్ధతి కొనసాగుతుంది. ఏ పార్టీలోనైనా యువత నేతలను ప్రోత్సహిస్తేనే ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. అదే సిద్ధాంతాన్ని ఓ క్రమ పద్ధతిలో కొనసాగిస్తూ వెళుతుంది బీజేపీ. పార్టీ విజయం సాధిస్తే అది ఏ ఒక్కరి సొత్తు అన్నట్టుగా కాకుండా సమిష్టి కృషిగా కమలం పార్టీ నేతలు భావిస్తారు. అందుకే ఆ పార్టీ అందుకుంటున్న విజయాలతో మరే పార్టీ దరిదాపులో కూడా ఢీకొట్టలేకపోతున్నాయి. మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీకి రికార్డులు దాసోహమంటున్నాయి. ఒకప్పుడు 3 సార్లు వరుసగా ప్రధానిగా కొనసాగిన నెహ్రూ రికార్డును ఇప్పుడు మోదీ సమం చేశారు. దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ 1947 నుంచి 64 వరకు, 1952, 57, 62 ఎన్నికలు గెలిచి వరుసగా 3 సార్లు ప్రధానిగా చేసిన వ్యక్తిగా రికార్డు సృష్టించారు. ఆ తర్వాత 3 సార్లు ప్రధాని అయిన ఘనత వాజ్పేయిది. అయితే వాజ్పేయి ఒకసారి 13 రోజులు, తర్వాత 13 నెలలు, ఆ తర్వాత 5 ఏళ్లు ప్రధానిగా కొనసాగారు. వాజ్పేయి 13 రోజులు ప్రధానిగా కొనసాగిన తర్వాత గ్యాప్ వచ్చి తర్వాత రెండుసార్లు వరుసగా బాధ్యతలు చేపట్టారు. కానీ వరుసగా 3 సార్లు ప్రధానిగా నాడు నెహ్రూ కొనసాగితే ఆ రికార్డుని ఇప్పుడు మోదీ సమం చేశారు. నెహ్రూ కుమార్తె ఇందిరకు కూడా ఈ రికార్డు సాధ్యం కాలేదు. ఇందిర 4 పర్యాయాలు ప్రధానిగా పనిచేసినా వరుసగా సార్వత్రిక ఎన్నికలలో గెలవలేదు. అయితే 1952లో సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఇప్పటిదాకా అత్యధిక కాలం ప్రధానిగా చేసిన రికార్డు మాత్రం ఇందిరాగాంధీ పేరిటే ఉంది. ఆమె 15 ఏళ్ల 350 రోజులు ప్రధాని పదవిలో ఉన్నారు. ఇందిరా రికార్డును మోదీ సాధించాలంటే ఈ పదవీకాలం పూర్తి చేసుకుని మరోసారి బాధ్యతలు చేపట్టాల్సి ఉంటుంది. ఇక మరోసారి గెలిచి ప్రధానిగా మోదీనే కొనసాగితే కాంగ్రెస్ పార్టీ రికార్డు కనుమరుగైపోతుంది. వరుసగా మూడోసారి అధికారంలోకి రావడంతో ఇప్పటికే నెహ్రూ రికార్డును సమం చేశారు మోదీ. ప్రస్తుతం బీజేపీకి ప్రత్యామ్నాయం కూడా కనుచూపు మేర ఏదీ కనిపించడం లేదు. దీంతో మళ్లీ బీజేపీనే కేంద్రంలో అధికారం చేపట్టి మోదీనే ప్రధాని అవుతారని, ఇప్పటి వరకున్న రికార్డులన్నీ చెరిపేస్తారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.